నమస్తే. భారతదేశ రాజకీయాల్లో మోసం, దగ, కుట్ర అంటే మొదటిగా గుర్తొచ్చేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఉమ్మడి రాష్ట్రానికి రెండుసార్లు, విడిపోయిన రాష్ట్రానికి రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికలకు ముందు పుంఖాలు పుంఖాలుగా హామీలు ఇవ్వటం, ఎన్నికల తర్వాత ఆ హామీలన్నింటినీ కూడా గంగలో కలపటం అనేది చంద్రబాబు నాయుడు గారికి పరిపాటిగా తయారైపోయింది. మొన్న జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు కోకొల్లలుగా వాగ్దానాలు చేశారు. ప్రధానంగా సూపర్ 6 అనేదాన్ని ప్రబలంగా ప్రచారం చేశారు. అధికారంలోకి రావటమే తరువాయ సూపర్ 6ను అమలు చేసే బాధ్యత మాది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దానికి గ్యారంటీ జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, కలిసి పోటీ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మాత్రం దీనికి మేము హామీ ఇవ్వలేమని నైస్గా తప్పుకున్నారు. అంటే వారికి రాబోయేది వారికి తెలుసేమోననేటువంటి ఒక సందేహం. సరే, అది ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఊహకందనటువంటి మెజారిటీతో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కి ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటికి 8 మాసాలు పరిపాలన పూర్తయింది. ఇచ్చిన హామీలను ఏమైనా నెరవేర్చారు అంటే 1% కూడా హామీలు నెరవేర్చనటువంటి పరిస్థితి. నెరవేర్చకపోతే నెరవేర్చకపోయారు, నెరవేరుస్తాను పలానా తారీఖు నుంచి అని చెప్పగలుగుతున్నారంటే అది చెప్పటం లేదు. ఏం చెప్తున్నారంటే సుమారుగా ఆర్థిక పరిస్థితి బాగోలేదు కాబట్టి మేము ఇంకా ఈ హామీలను నెరవేర్చేటటువంటి ప్రశ్న ఉద్భవించదు అనేటువంటి మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. నిన్ననే నీతి ఆయోగ్ రిపోర్ట్ మీద ఒక సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం చేశారు. ఆ ఉపన్యాసంలో చంద్రబాబు నాయుడు గారు సుమారుగా చెప్పేశారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారి కన్నా ముందు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు, అన్ని వ్యవస్థల్ని కూడా భ్రష్టు పట్టించారు, కాబట్టి ఆదాయాలు లేవు, అప్పులైపోయాయి, కాబట్టి నేను ఇచ్చిన హామీలను నెరవేర్చలేను అని కుండ బద్దలగొట్టినట్టు చెప్పేశారు. ఒకసారి చూడండి ఆయన ఏం మాట్లాడారో, చూస్తే మీకే అర్థమవుతుంది.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక 11,000 12,150 కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక 11,114 కోట్లు 20,000కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను.
కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ, I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం, they are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయండి, నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే. ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం, వర్కౌట్ చేస్తున్నాం. I will come out.
ఇది ఆయన మాట్లాడినటువంటి మాట. పైగా ఏమంటారంటే, మేము ఎక్కడన్నాము, సూపర్ 6 అమలు చేస్తామని చెప్పాం కదా అని మళ్ళా ఒక ట్వీట్ తెలుగుదేశం పార్టీ చేసింది. మీరు ఒకసారి చూసినట్లయితే ఆయన ఉపన్యాసంలో 15,000 కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వ సహాయంతో. అలాగే 12,150 కోట్ల రూపాయలు పోలవరానికి ఇచ్చారు. 11,114 కోట్లు రివైజ్కి ఇచ్చారు. మరికొంత సొమ్ము కూడా ఇచ్చారు. కానీ ఇచ్చిన సొమ్ముని డైవర్ట్ చేసి సంక్షేమాలకు ఇవ్వలేం కదా. అందువలన సంక్షేమాలు ఇప్పుడు ఏమి కూడా నేను ఇవ్వలేను. అయితే ఇవన్నిటిని పెట్టుబడి పెట్టి ఫలితాలు వచ్చిన తర్వాత, అంటే అర్థమైందిగా, 15,000 రూపాయలు అమరావతి మీద, 12,000 చిల్లర పోలవరం మీద, ఈ 11,014 కోట్లు రివైజ్డ్ దాని మీద, ఇంకా వాళ్ళు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులన్నీ కూడా పెట్టుబడులుగా పెట్టి అవన్నీ మంచి ఫలితాలు ఇస్తే, ఆదాయం పెరిగితే అప్పుడు చేస్తాను అని కదా ఆయన చెప్పింది. విన్నారుగా. లేదంటే బారో చేసి అప్పు చేసి చేస్తాను. దీనిలో రైతైనా కష్టపడాలి, నష్టపడాలి, నేనైనా నష్టపడాలి. రైతు నష్టపెట్టేటటువంటి పరిస్థితి లేకోకుండా ప్రభుత్వం నష్టపడే అవకాశం ఉంటే నేనే చేస్తాను, లేకపోతే రైతే నష్టపోతాడు అనేటి మాట తేల్చేసిన మాట వాస్తవమా కాదా? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇలా బుకాయించే కార్యక్రమాలు చేస్తున్నారు అనేది నేను ఇక్కడ సూటిగా ఆయన్ని ప్రశ్నిస్తున్నా. ఆయన సూపర్ 6 అని పెట్టాడు కదా, సరే చాలా వాగ్దానాలు చేశాడు, ఆ వాగ్దానాల సంగతి పక్కన పెట్టండి. సూపర్ 6 అనే వాగ్దానాలు ఏం చేశాడో ఒక్కసారి మీరు చూడండి. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ నెంబర్ 1, యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి. 2, స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 రూపాయలు, ప్రతి రైతుకి ఏటా 20,000 ఆర్థిక సహాయం, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు, ప్రతి మహిళకి నెలకు 1,500 రూపాయలు, మహిళకు ఉచిత బస్సు ప్రయాణం. 6 కూడా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సూపర్ 6ని మోసుకుంటూ జనంలోకి వెళ్ళారు.
నేను అడుగుతా ఉన్నా, 8 మాసాల పరిపాలన పూర్తయిన తర్వాత సూపర్ 6లో ఏదైనా పరిపూర్ణంగా చేశారా మీరు అనేది నా ప్రశ్న. ఒకటి, నెంబర్ 1, యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు. 20 లక్షల ఉపాధి అవకాశాలు ఏమైనా కలిగినాయా? లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి, 3,000 నిరుద్యోగ భృతి ఎగ్గొట్టేస్తారు. 20 లక్షల ఉపాధి మేము కల్పించామని బుకాయిస్తారు. ఇంతకు ముందు కూడా గుర్తుంది కదా మీకు, చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి ఇస్తానని ఎగ్గొట్టేసినటువంటి పరిస్థితి కూడా మనకు గుర్తుంది. దీన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. సూపర్ 6లో మొదటిది. రెండవది, స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 రూపాయలు. అంటే అది అమ్మఒడిని జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి తల్లికి 15,000 రూపాయలు ఇస్తుంటే తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చేస్తాం అన్నారు. ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 అని ప్రచారం చేశారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ప్రచారం చేశారు.
తల్లికి వందనం 15,000 రూపాయలు, నీకు 15,000 రూపాయలు, ఆ 15,000 రూపాయలు, నీకు 15,000 రూపాయలు, 15,000 రూపాయలు, వీడు 15 రూపాయలు, మీ 18,000, ఆడు 18,000. ఏమా మీకేమో 4,000 పింఛను. ఓకేనా, అర్థమైందా? ఏమో మీకు కూడా 18,000.
ఆ తర్వాత మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఒక జీవో కూడా ఇచ్చారు. 9/7/2024న దానికి సంబంధించి ఒక జీవో రిలీజ్ చేశారు. ఆ జీవోను కూడా మీరు ఒకసారి పరిశీలన చేయండి. దానిలో ఏం చెప్పారంటే, as a part of government assured flagship programme, the government under Thalliki Vandanam scheme is providing financial assistance 15,000 rupees per annum to each mother, not each student, each mother or recognized guardian who is below poverty line household and sending their children to school, college, that is from classes 1 to 7. ఇది వారు ఇచ్చినటువంటి జీవో. ఈ జీవో ఎప్పుడు ఇచ్చారు? 9/7/2024. ఇంతవరకు అమలు చేయలే. ఎందుకు అమలు చేయలేదని అనేక సార్లు ప్రశ్నించాం. దాంతోపాటు ఏమన్నామంటే, మీరు ఈచ్ మదర్ అన్నారు, ఈచ్ స్టూడెంట్ అనలేదు అని ప్రతిపక్షం తరపు నుంచి అనేక సార్లు మేము మాట్లాడటం జరిగింది. ఈ జీవోని పక్కన పెట్టేశారండి. ఇంతవరకు పైసా ఇవ్వలేదు. ఆ తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామన్న వాళ్ళు కనీసం ఒక పిల్లకు కూడా ఇవ్వనటువంటి పరిస్థితికి మీరు వాళ్ళు వెళ్ళారు. అదేమంటే వచ్చే సంవత్సరం నుంచి చేస్తాం, సంపద సృష్టిస్తే అనేటువంటి దశకు మీరు వెళ్ళిపోయారు. అందువల్ల సూపర్ 6లో రెండవదైన స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాది 15,000 సమర్పయామి లేదు. ప్రతి రైతుకి ఏటా 20,000 ఆర్థిక సహాయం. ఇది ఇందాక నేను చెప్పినటువంటి ఆ వీడియోలో ఏమన్నాడు, పోతే రైతన్నా నష్టపడాలి, లేదా నేనన్నా నష్టపడాలి, ప్రభుత్వానికి అవకాశం ఉంటే ఇస్తాం అంటే అవకాశం లేకపోతే ఇవ్వమని తేల్చేసినట్టే కదా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ బొకాయిస్తున్నారు. ఇవాళ ఒక ట్వీట్ చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, మేము ఎక్కడా కూడా సూపర్ సిక్స్ ఎగ్గొడతామని అనలేదు అని. ఇంతకన్నా ఏం కావాలి అంటున్నా. అంతేకాదు, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు. ఏమండి, ఏడాదికి 3 సిలిండర్లు ఇస్తామన్నారు. వెల్, ఇచ్చారా? ఇచ్చామని బొకాయిస్తున్నారు. శాసన మండలిలో కూడా బొత్స సత్యనారాయణ గారు చాలా వివరంగా దీని గురించి అడిగితే సమాధానం సరిగా రాలేకపోయింది. మొత్తం ఈ రాష్ట్రంలో ఎంతమంది కుటుంబాలు సిలిండర్స్ను ఉపయోగిస్తున్నారనే లెక్క ఒకటి ఉంది, ఎల్పిజి కనెక్షన్స్ బ్యాకప్ అది. దానిలో ఏముందంటే ఆంధ్రప్రదేశ్లో 1,55,200 మంది ఈ ఎల్పిజి గ్యాస్ను ఉపయోగిస్తున్నారు. సరే, కర్ణాటక మనకన్నా ఎక్కువ ఉపయోగిస్తున్నారు, 1,84,000. అదేవిధంగా కేరళ 96,000. ఇవన్నీ మనకు అనవసరం అనుకోండి. మన రాష్ట్రంలో 1,55,200 మంది కనెక్షన్స్ ఉంటే శాసన మండలిలో అడిగితే ఎంతమందికి ఇచ్చారండి మీరంటే 35,077 మందికి, 7,707 మందికి ఇచ్చామనేటువంటి మాట మాట్లాడారు. దీనికి ఎంత కేటాయించారు అంటే 900 కేటలు కేటాయించారు. ఒకే ఒక్క సిలిండర్ ఈ ట్రిప్లో ఇస్తాము అని చెప్పారు. ఇది కూడా కొద్దిగా అటు అమలు చేసి అమలు చేయనట్టుగా చేసినటువంటి సందర్భం. ఈ విధంగా ప్రతి మహిళకి నెలకు 15,000 అనేది సుప్తాగా ఎగ్గొట్టేసేటువంటి కార్యక్రమం చేశారు. పోతే ఇక ఆరవది, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చారండి. ఇవాళ 8 మాసాలు అవుతుంది. కొన్ని రాష్ట్రాలు ఇచ్చారనేటువంటి మాట మీరు వింటున్నారు, చెబుతున్నారు. మహిళలకు ఉచిత బస్సు కూడా ఇవ్వలేదు. ఇచ్చిన సూపర్ 6 మొత్తాన్ని ఎగ్గొట్టేశారు. ఒక్క సిలిండర్ విషయంలో మాత్రం కొద్దిగా 1,55,000 కనెక్షన్లు ఉంటే కేవలం 35,000 మందికి మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంత పచ్చి మోసాన్ని, ఇంత దగాని ఎలా భరిస్తారు ప్రజలు అని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలు తెలుసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం కోసం అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలన్నిటినీ కూడా తుంగలో తొక్కినటువంటి ఒక మోసగాడు అనేది ఖచ్చితంగా ప్రజలు మరొక్కసారి ముద్ర వేయటానికి సిద్ధంగా ఉన్నారనేది నా అభిప్రాయం. ఇప్పటికైనా నేను మనవి చేస్తున్నా, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ పథకాలన్నింటినీ అమలు చేసే విధంగా చేయాలని నేను కోరుకుంటున్నాను. అలా అమలు చేయకపోయినట్లయితే మీరు తగిన మూల్యాన్ని
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.